Hi guys, ఈ రోజు నేను ఎక్కడున్నా అంటే మాస్ మహారాజ్ రవితేజ గారి థియేటర్ ఓపెన్ అయింది కదా, సో అక్కడ పక్కాగా సినిమా చూడాలి అని చెప్పి వచ్చేసాను. అండ్ ఈ ప్లేస్ ఎక్కడుంది అంటే మన వనస్థలిపురం పనామా దగ్గర ఉందండోయ్. సో ఇదైతే చాలా అంటే చాలా బాగుందన్నమాట. మరి ఈ ART సినిమాస్ ఎలా ఉందో ఎక్స్ప్లోర్ చేద్దామా? సో నాకైతే ఈ రవితేజ గారి ఆర్ట్ కానీ ఇదంతా చాలా బాగుంది. అండ్ నాకు ఇష్టమైన చాక్లెట్స్ కూడా ఉన్నాయి. అండ్ వీకెండ్ కాబట్టి జనాలు కూడా చాలా అంటే చాలా మంది వచ్చారు. అండ్ అది చూసారా, ఆ లగ్జరీ, ఆ క్లాసీ లుక్ గా ఉంది కదా. అండ్ మన ఫ్యామిలీస్ తో పాటు కూర్చోడానికి కూడా ఇలా చక్కగా అరేంజ్మెంట్స్ చేశారనమాట. నాకు ఇక్కడ మెయిన్ గా నచ్చింది ఈ ఎపిక్ స్క్రీన్. ఓవరాల్ గా మనకి సిక్స్ స్క్రీన్స్ ఉన్నాయన్నమాట. దానిలో సిక్స్త్ స్క్రీన్ చాలా స్పెషల్ గా ఉంది. హైదరాబాద్ లో లార్జెస్ట్ ఫార్మాట్ స్క్రీన్ అని చెప్తా నేనైతే. సౌండ్ కూడా అద్దరిపోయింది. విజయ్ దేవరకొండ కింగ్డమ్ అనే మూవీ ఫస్ట్ గా రిలీజ్ చేశారు.
ఏరా సింగా, దొంగ చూపులు చూస్తున్నావు?
ఇంకా మూవీ విషయంకి వస్తే అలా సరదాగా పాప్కార్న్ తింటూ నేను మా ఆయన కబుర్లు చెప్పుకుంటూ చూసామన్నమాట. మూవీ చాలా అంటే చాలా బాగుంది. సో ఆయన పబ్లిక్ చూసారా ఎంత మంది వచ్చారో ఈ వీకెండ్ లో. మరి ఇంకేం చేస్తున్నారు, మీరు కూడా మళ్ళీ మూవీ చూడండి. అండ్ అలాగే నా వీడియో నచ్చితే కామెంట్ బాక్స్ లో చాలా బాగుంది అని చెప్పి టెక్స్ట్ చేయండి. Bye bye.